హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలా నాటి హాస్యనటి శ్రీలక్ష్మి గారి గురించి మాట్లాడుకుందామండి. శ్రీలక్ష్మి గారి తండ్రి పేరు అమర్నాథ్ గారు. అమర్నాథ్ గారు కూడా వంద సినిమాల్లో నటించారండి. కొన్ని సినిమాల్లో హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశారండి. వీరికి ఆరుగురు సంతానం, నలుగురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ఒక అబ్బాయి రాజేష్, అతను కూడా సినిమాల్లో నటించారండి. ఈ అమర్నాథ్ గారి గురించి ఇంకో వీడియో చేస్తాను. శ్రీలక్ష్మి గారి గురించి మాట్లాడుకుందాం. అమర్నాథ్ గారు చనిపోయాక, శ్రీలక్ష్మి గారి తండ్రి చనిపోయాక ఆమె కొన్ని ఆర్థిక ఇబ్బందుల వలన సినిమాల్లో నటిస్తాకు వచ్చారంటండి. శ్రీలక్ష్మి గారు తమిళ, మలయాళంలో హీరోయిన్గా నటించారు. తర్వాత కె విశ్వనాథ్ దర్శకత్వంలో శుభోదయంలో నటించారు. గోపాలకృష్ణుడు, అక్కినేని నాగేశ్వరరావు గారు గోపాలకృష్ణుడు సినిమాలో ఒక ఒక పాటలో పది మంది అమ్మాయిలు ఉంటారంటండి. ఆ పాటలో ఒక అమ్మాయి తక్కువైతే నాగేశ్వరరావు గారు అన్నారంట, అమర్నాథ్ గారు అమ్మాయిని పిలిపించండి పాటలో నటిస్తుందని చెప్పి. ఆయన పాటలో ఒక పల్లవిలో ఉంటారంటండి శ్రీలక్ష్మి గారు పంజాబీ డ్రెస్లో. అలాగా ఆయనకి నా నాగేశ్వరరావు గారు చెప్పారంటండి ఇలాగ. తర్వాత ఆమె నివురుగప్పిన నిప్పులో నగేషు, శ్రీలక్ష్మి ఇద్దరు జంటగా హాస్యపాత్రలో నటించారు. ఆ చిత్రం ఆడకపోయినా సరే శ్రీలక్ష్మి పాత్రకే సూపర్ హిట్ ఇచ్చింది ఆ సినిమా నివురుగప్పిన నిప్పులో. అలాగే తర్వాత జంధ్యాల గారి దర్శకత్వంలో రెండు జళ్ళ సీత ఆ సినిమాలో చిన్న క్యారెక్టర్ అనుకున్నారంట శ్రీలక్ష్మిది. అందులో సుత్తివేలుకి జంటగా నటించారు. అన్న చిన్న క్యారెక్టర్ అన్నదల్లా సినిమా మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉన్నారంట శ్రీలక్ష్మి గారు. ఆ సినిమా ఆ సినిమాకి శ్రీలక్ష్మి గారికి ఉత్తమ హాస్య నటిగా కళాసాగర్ అవార్డు అందుకున్నారంట శ్రీలక్ష్మి. ఇక అప్పటి నుంచి వెనక్కి తిరిగి చూసుకోకుండా పద పదమూడు సంవత్సరాలు హాస్య నటిగా కొనసాగించారు. వాళ్ళు మద్రాసు నుంచి ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు వచ్చేసినప్పుడు వాళ్ళు కూడా మద్రాసు నుంచి హైదరాబాద్ వచ్చేసారు. వేటగాడు, కొండవీటి సింహంలో శ్రీదేవికి ఫ్రెండ్గా నటించింది శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి మేనకోడలు కూడా ఇప్పుడు వెంకటేష్ గారితో సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది. ఆవిడ తెలుగులో చాలా సినిమాలు నటించింది, తమిళంలో ఎక్కువ పేరు వచ్చింది. ఐశ్వర్య రాజేష్ శ్రీలక్ష్మి గారి మేనకోడలు. ఆమె నటించిన కొన్ని పాత్రల పేర్లు చెప్పుకుందామండి, సినిమా పేర్లును. చంటబ్బాయి సినిమాలో పొట్టి ప్రసాద్ ప్రెస్కి వచ్చి నా నా కవిత అచ్చివేయాలని వెళ్ళిద్ది. నా కవితను కాదన్న వాడిని కత్తెత్తి నరుకుతానంటది. తర్వాత వంటలో అరటిపండు లంబా లంబా, బంగాళదుంప బౌబౌ. అలాగే శ్రీవారికి ప్రేమలేఖలో కూడా వంటలో, స్వర్ణకమలంలో హారతులు, శుభలగ్నం సినిమాలో బ్రహ్మానందం గారితో అబ్బా జబ్బా దెబ్బ, ఈ డైలాగులు ఛానల్లో పాపులర్ అయింది.
అలాగే సూత్రధారిలో ముప్పై రోజుల్లో ముప్పై భాషలు నేర్చుకోవటం, ఇలాగ ఎన్నో పాత్రలు ఉన్నాయండి హాస్య పాత్రలు. నాకు ఆమె నటన అంటే చాలా ఇష్టం. ఆమె నటించిన కొన్ని సినిమా పేర్లు చెప్పుకుందామండి. అదొకటి బాబు చిట్టి అన్న డైలాగ్ ఇప్పటికీ అది అందరి నోట ఉంటుందండి. ఆమె నటించిన కొన్ని సినిమాలు చెప్పుకుందాము. రెండు జళ్ళ సీత, స్వర్ణకమలం, శ్రీవారికి ప్రేమలేఖ, నాలుగు స్తంభాల ఆట, శుభలగ్నం, పెళ్లి సందడి, జంబలకిడి పంబ, మాయలోడు, రాజేంద్రుడు గజేంద్రుడు, చూపులు కలిసిన శుభవేళ, జయమ్ము నిశ్చయమ్మురా, Aditya three six nine, Veeranjaneyulu వివాహ విహారయాత్ర, శ్రీవారికి ప్రేమలేఖ, రెండు రెళ్ళు ఆరు, చంటబ్బాయి, సూత్రధారులు, ఇలా పలు సినిమాలు, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయండి. ఐదు వందల సినిమాల పైనే నటించారు శ్రీలక్ష్మి గారు. ఇవండి శ్రీ అదొకటిను ఇంకో డైలాగ్ ఉంటుంది, ఉప్మా చేశానండి అతగాడికి చాలా ఇష్టం అంటది. అతగాడికి అంటాడు బ్రహ్మానందం, అదేనండి గోపికి అన్నది ఓ డైలాగ్ నాకు చాలా ఇష్టం అండి. ఆమె సినిమాలు ఎంతమందికి ఇష్టం అండి. ఆమె హాస్య పాత్రలు నాకైతే చాలా ఇష్టం అండి. కొన్ని మాట్లాడేటప్పుడు తప్పులు దొర్లుతాయండి అక్షరాలు, నాకు క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.